నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః.
జై శ్రీమన్నారాయణ. చాలా చక్కగా పాడారండి. ఈరోజు మనం ఐదో పాసురం గురించి చెప్పుకుందామండి. మా ప్రేక్షకులందరికీ ఐదో పాసురం గురించి వివరించండి.
అందరికీ ధనుర్మాస శుభాకాంక్షలు. మనం రోజు చక్కగా ఆండాళ్ళు తల్లి వివరించినటువంటి, గానం చేసినటువంటి పాసురాలను తెలుగులో చెప్పుకుంటూ ఉన్నాం మనం. ఇప్పుడు ఈరోజు ఐదవ పాసురం గురించి తెలుసుకుందాం. ఇందులో Godhadevi కృష్ణ పరమాత్ముడి యొక్క గుణగణాలను, తను ఎక్కడ పుట్టింది, ఎక్కడ తాను బాల్యంలో ఆడుకున్నటువంటి విషయాలు, ఇవన్నీ కూడా ఆయనకున్నటువంటి పేర్లు, ఇవన్నీ కూడా ఈ పాసురంలో వివరిస్తుంది. పాసురం చదువుకున్న తర్వాత మనం వీటి అన్నిటి గురించి కూడా మాట్లాడుకుందాం.
తప్పకుండా అండి.
ఏయమ్మ జగజెట్టి మాయదారియటే ఉత్తర మధురలో పెత్తనగాడు స్వచ్ఛ కూలంకష జలముల నొప్పు యమున రేవులలో నాడినాడమ్మ. కల్లయు కపటము కనరాని కులము గోపాల కులమణి దీపం మేయాతడు. తల్లి యశోద ఎంతటి భాగ్యవతియో ఆయమ్మ గర్భమునకు వెలుగుదెచ్చే. చిలిపి చేష్టల తల్లి నలయింప ఆమె పుతో చిరుబొజ్జ బంధమ్ము వైవ దామోదర ప్రథ కనరినాడమ్మ. బాహ్యాంతరమ్ముల పరిశుద్ధి చెంది స్వామి పాదముల సన్నిధి చేరి సుందర సురభిళ సుమములర్పించి ఎడదలు ధ్యానమందేకాగ్రములుగా నోరార స్వామిని నుతియింతమమ్మ. తెలిసియు తెలియక సలిపిన ఎట్టి పూర్వాపరమ్ముల పొరయు పాపములు బూదియౌ అగ్గిని దూది పింజలటు మననోము జగతికి మంగళప్రదము. బూదియౌ అగ్గిని దూది పింజలటు మననోము జగతికి మంగళప్రదము.
చక్కగా పాడారండి. నిజంగా ఇన్ని రోజులు మాకు అంటే మన తెలుగు వారికి తెలుగులో చెప్పి తెలుగులో భావార్థంగా చెప్తూ ఉంటే చాలా చక్కగా అర్థమవుతుంది. తిరుప్పావై పాసురాలు అనేది ఎక్కువగా తమిళ్లో ఉంటుంది. తమిళ్లో కొంతమంది చదివి తెలుగులో దాని భావం చెప్ చెప్తూ వచ్చారు.
అర్థం
కానీ మీరు చక్కగా దీన్ని తెలుగులో చదువుతూ తెలుగులో భావార్థాన్ని చెప్పడం వల్ల మా ప్రేక్షకులందరికీ కూడా చాలా ఈజీగా అర్థమవుతుందండి. మరి చెప్పండి ఐదవ పాసురానికి.
ఈ పాసురం, ఈ ఐదో పాసురంలో ఆ Godhadevi తల్లి స్వామి యొక్క శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గుణగణాలను, తన పుట్టుకను, ఆ భగవంతుడి యొక్క అనేక నామాల్లో ఒకటైనటువంటి దామోదర నామం గురించి కూడా చర్చిస్తుంది. ఇక్కడ తను ఎక్కడ విహరించింది అవన్నీ కూడా మనకి ఇక్కడ తెలియజేస్తుంది. గోపికలను కూడా తీసుకెళ్ళి ఆ స్వామి యొక్క గుణగణాలను వాళ్ళకు వర్ణిస్తుంది. ఏమని వర్ణిస్తుందంటే, ఎంతటి మాయగాడు స్వామి ఆయన. మనం కృష్ణ లీలలు చదువుకొని ఉంటాం. తను ఎంత బాగా మనకు ఆ లీలలు వింటూ ఉంటే ఆ వెన్న దొంగిలించడం అయితే ఏమిటి, ఒకరికొకరికి ముళ్ళు పెట్టడం అయితే ఏమిటి అంటే వీటిల్లో ఒక అంతరార్థం దాగుంటుంది.
వెన్న దొంగిలించాడు గోపికలు
ఆయన ఏ చర్య చేసినా కూడా దానిలో ఒక పరమార్థము, ఒక బోధ. అంటే రామావతారంలో చెప్పినటువంటి నీతి వేరు, కృష్ణావతారంలో చెప్పినటువంటి ధర్మం వేరు.
కృష్ణావతారంలో
ఈ అంటే యుగ ధర్మాలను బట్టి తన ఇది కూడా మార్చుకుంటూ ఉంటాడు స్వామి.
మారుతూ
అందులో అంటే ఆయన ఆ తల్లి యశోదాదేవికి ఆ గర్భంలో పుణ్యాల పంటగా జ జన్మించినటువంటి ఆ స్వామి అక్కడ పెరిగాడు, యశోదమ్మ దగ్గర పెరిగాడు.
పెరిగాడు.
ఆయన బాల్యం అంతా కూడా ఆమెకే సొంతం. ఆ చేష్టలను వాళ్ళు తట్టుకోలేక గోపికలందరూ కూడా స్వామి మీద ఆ యశోదమ్మకి వెళ్ళి చెప్తూ ఉండడము, ఆమె ఇంక ఏం చేయలేక అల్లరి ఆ అల్లరి తట్టుకోలేక ఆమె ఏం చేసిందంటే ఒకరోజు ఆ స్వామిని తాడుతో కట్టి ఒక రోలు రోటికి కట్టేసింది.
వెళ్ళి చెప్తూ
అందుకనే స్వామికి దామోదరుడు అనే పేరు కూడా ఉంది. అంటే దామము అంటే తాడు, అంటే ఆ ఉదరం అంటే పొట్ట, అంటే ఆయన పొట్టకి తాడుతో కట్టి బంధించబడ్డాడు స్వామి. సకల లోకాలను శాసించగలిగి తనలో బంధించగలిగినటువంటి స్వామి తల్లి యొక్క పాశానికి కట్టుబడ్డాడు.
శాసించే స్వామి
అంటే ఇక్కడ అంతరార్థం చూడండి ఎంత చక్కగా ఉంటుంది. కాబట్టి ఆ దామోదరుణ్ణి మనం కీర్తిస్తాము, రండి గోపికలారా అంటూ ఆ స్వామిని కీర్తించాలనేట ఆయన యమునా నది తీరంలో కూడా ఆడుకోవడము అంటే ఇక్కడ యమునను కూడా అక్కడ పెరునీరు అని మనకు ఈ తమిళంలో పాసురంలో వర్ణించడం జరిగింది. పెరునీరు అంటే పెద్ద మనసు కలిగినటువంటిది అని. వాళ్ళ గ్రామానికి అంతా కూడా యమునా నది స్వామి విహరించినటువంటి చోటు. మనకు నారాయణ స్తోత్రంలో కూడా చెప్తూ ఉంటారు, యమునా తీర విహార ధృత కౌస్తుభ మణిహార నారాయణ అంటే స్వామి యమునా తీరంలో విహరించాడని మరొకసారి కూడా మనకు తెలుస్తూ ఉంటుంది.
నారాయణ
కాబట్టి ఆ Godhadevi తల్లి ఆ స్వామి గుణగణాలను కీర్తిస్తూ ఇందులో అంటే మనం భగవంతుడి దగ్గరికి పరిశుద్ధమైనటువంటి మనస్సుతో రావాలి. మనం వ్రతం ఏదైనా చేస్తున్నాము అంటే మనం నిష్కల్మషమైనటువంటి ఇదితో రావాలనేటటువంటి సందేశాన్ని ఇక్కడ స్వామి దగ్గర మనకు తెలియజేస్తుంది.
మనసుతో
రండి, మనం ఈ వ్రతాన్ని ఆచరిస్తాము అని చెప్పి అమ్మవారు పిలుస్తోంది. ఇక్కడ Godhadevi యొక్క ఉద్దేశం ఏంటంటే మనం ఏ వ్రతం చేసినా కూడా ఏంటంటే కోరికను ముందు ఉండకూడదు, మనకు కోరిక ఉండకూడదు.
ఉండకూడదు.
అంటే నిష్కాములమయ్యి స్వామి యొక్క నిస్వార్థమైనటువంటి ఏది చే పూజ చేసినా కూడా అది శీఘ్ర ఫలితాన్ని మనకు కలుగజేస్తుంది.
అంటే వేస్తుంది వస్తుంది.
అంటే మన మన సంకల్పం అంతా కూడా
ఒకటి ఇప్పుడు మనము మనసులో వంద పెట్టుకొని దేవుడా దేవుడా అనుకుంటూ ఉంటే మనకి ఆ ఇది అనేది ఉండదు. కాబట్టి మనం ఎప్పుడు స్వచ్ఛంగా వెళ్ళి మన స్వామిని మనం ఒక పువ్వు వేసినా కూడా మనస్ఫూర్తిగా చేస్తే దాని ఫలితం ఎక్కువ ఉంటుంది.
ఉండాలి. అవును. అలాగే ఇప్పుడు ఆమె ఏం చెప్తుందంటే మనం అన్ని పూలతో స్వామిని మనం అర్చిస్తాం రండి, ఆ దామోదరుని మనం పూజ చేస్తాము. మన పాపాలన్నీ కూడా ఎప్పుడైతే స్వామికి పూజ చేస్తామో మన పాపాలు అగ్నిలో పడిన దూది దూదిలాగా భస్మమైపోతాయి. కాబట్టి ఈ వ్రతాన్ని మనం ఏ ఆటంకం లేకుండా కూడా నిరాఘాతంగా చేసుకుందాం రండి అని ఆ గోపికలను అమ్మవారు పిలుస్తోంది.
అమ్మవారు పిలుస్తుంది
ఈ ఇది మనకు ఆ తల్లి తెలియజేస్తుంది ఈ పాసురంలో.
ఈ పాసురంలో. చాలా చక్కగా వివరించారండి. ఇంకా మరి ఆరో పాసురంలో మళ్ళీ కలుద్దాము. ఇలాగా ఈ ధనుర్మాసం అంతా భక్తి ప్రపత్తులతో మనమంతా కూడా అమ్మవారి పాసురాల్ని చదువుకొని అమ్మవారి కృపకు పాత్రలవుదాం.
ధన్యవాదాలు.